జోహార్ రామ రామమూర్తి నాయుడు, జోహార్ నారా రామమూర్తి నాయుడు గారికి, జోహార్ నారా రామమూర్తి నాయుడు.
ఊరికి వద్దులే, ఇంకా ఆయన పూర్తి
మా బావ వచ్చినాడే.
ఏ వద్దులే, ఊరుకోండి.
అట్లే తాగ తాగ యాల.
రెండు నిమిషాలు మౌనం పాటించండి. స్లోగన్స్ ఇచ్చేయండి. చూద్దామా? నారా రామ్మూర్తి నాయుడు, నారా రామ్మూర్తి నాయుడు, నారా రామ్మూర్తి నాయుడు, నారా రామ్మూర్తి నాయుడు, నారా రామ్మూర్తి నాయుడు.
నారా రామమూర్తి నాయుడు గారు, నారా రామమూర్తి నాయుడు, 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 నారా రామమూర్తి నాయుడు.
నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు మరణించడము పార్టీకి తీరని లోటు. అదేవిధంగా పార్టీకి విశేషమైన కృషి చేసి పార్టీని ఒక తాటిపైకి తీసుకొని వచ్చిన తాటిపైకి తీసుకొని వచ్చిన దాంట్లో రామ్మూర్తి నాయుడు గారు కూడా ఒకరు. కాబట్టి ఆయన ఈరోజు మరణించడము పార్టీకి తీరని లోటు అని చెప్పి తెలియజేస్తుంది.